డిసెంబర్ ఆరున వరంగల్ నగరంలో జరిగే పీపుల్స్ మార్చ్ జనసభను విజయవంతం చేయాలని సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ జిల్లా కార్యదర్శి మల్లేష్ కోరారు. టేకుమట్ల మండల కేంద్రంలో శుక్రవారం సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో డిసెంబర్ ఆరున జరిగే జనసభకు సంబంధించిన కరపత్రంను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
డిసెంబర్ ఆరు తారీఖున వరంగల్లో జనసభ కార్యక్రమం సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ జనసభకు ఆల్ ఇండియా పార్టీ రాష్ట్ర ఆల్ ఇండియా పార్టీ ప్రధాన కార్యదర్శి దీపంకర్ భట్టాచార్య గారు, అట్లాగే పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు నయనేశ్వర శెట్టి మూర్తి గారు, అట్లాగే పార్టీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ రాజా గారు హాజరవుతున్నారు. ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి ఫాసిజానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు హామీలు అమలుకై ఈరోజు జనసభ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున వరంగల్లో పోచమ్మ మైదానంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ పోచమ్మ మైదానంలో నిర్వహించే సభకు పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజలు, కార్మికులు, కర్షకులు, అన్ని వర్గాల ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి సిపిఎంఎల్ భూపాలపల్లి లిబరేషన్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.